ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయము అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై పదమూడవ తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు నూట ఇరవై రోజులు బట్టి కూడా నూట ముప్పై ఐదు రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై పదమూడవ తేదీన ఏంటి విశేషం అంటే రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి రెండో తారీఖు నుంచి మరి ఆ పదిహేను పంతొమ్మిది రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ పంతొమ్మిది రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు పన్నెండో తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం తక్క చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క ఆ దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. kumbha rasi kumbha rasi వారికి ఈ నెల జూలై పదమూడవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా ద్వితీయంలో కుటుంబ ధనస్థానంలో మరి వక్రించిన శనిగ్రహ ప్రభావం మరి వీరికి ఇప్పటి వరకు కూడా ద్వితీయంలో లగ్నం నుంచి మార్చి ముప్పై తర్వాత కుంభరాశి వారికి కాస్త శనిగ్రహ ప్రభావం చాలా వరకు తగ్గింది అని కొంతమంది చెప్పుకొని ఉండొచ్చు. ఇబ్బందులు కూడా కొంతవరకు తొలగి ఉండొచ్చు. కొంతమంది ఆర్థికంగా బర్డెన్స్ కూడా ఎక్కువే ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఈ వక్రించిన శని యొక్క ప్రభావం కుటుంబ పరంగా వీళ్ళు మాట జారేటటువంటి, అంటే ఇప్పటి వరకు కుటుంబంలో ఒక మాట మాట్లాడాలంటే ఆలోచించి మాట్లాడినా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యి కొన్ని సమస్యలు వీళ్ళు పడిన పరిస్థితి. కానీ ఇప్పుడు అట్లా కాదు, వీరు మాట్లాడాలనుకున్నది అవతల కుటుంబంలో వారి యొక్క సభ్యుల యొక్క మనస్తత్వాల్ని అర్థం చేసుకోవటం, వారి యొక్క ఆలోచనలు బేరీజు వేసుకోవటం, వాటి ద్వారా మాట్లాడడం వల్ల కొంతవరకు లాభం కలుగుతోంది. వీళ్ళు ఏదైనా ధనపరమైనటువంటి సహాయం చేయాలనుకుంటే చేసేస్తారు, నష్టమైనా పర్వాలేదని. అంటే ఒక రకమైనటువంటి తెగింపు చర్య, నేను ఈ పని చేస్తే నాకు ఇది జరుగుతుంది, మంచి జరుగుతుంది. ఆలోచన అనేది ఉండదు ఎక్కువ. ఆలస్యంగా ఆలోచన చేస్తే నాకు ఏది ఒరగట్లేదు, జరగట్లేదు, కాబట్టి నేను ఈ విధంగా చేయాల్సిందే అని నిర్ణయాలు చాలా ఫాస్ట్గా తీసుకుంటారు కుంభరాశి వారు. అట్లాగే గృహపరంగా వీరు ఇప్పటి వరకు కూడా నాకు ఒక సొంత ఇల్లు కావాలని ఇంట్లో కుటుంబ సభ్యులతో మాట్లాడటం, చర్చించటం, అవసరమైతే కొంత అప్పు తీసుకొనైనా సరే దాయాదుల దగ్గర కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళ ద్వారా కావచ్చు, ఆ అప్పు తీసుకొనైనా సరే గృహాన్ని కట్టడం, లేకపోతే ఏదైనా ఒక ల్యాండ్ తీసుకోవటం, లేదా ఒక వ్యాపారాన్ని ప్రారంభం చేయటం, లేదా ఒక స్థలాన్ని అంటే భూమి వరి పంటలు వేసేటటువంటి స్థలాన్ని కొనాలని ఆలోచన ఉన్నా అది కొంతవరకు వెనక్కి తీసుకుంటారు. అలాంటివన్నీ కొంచెం జరగడానికి అవకాశం ఉండకపోవచ్చు. లేదా అక్కడ భూ కబ్జాలు జరిగే అవకాశం ఉంటుంది కుంభరాశి వారికి. అంటే వక్రించినటువంటి శని వీరికి ఏంటంటే కొంత నష్టాన్ని కలుగజేసి వీరి యొక్క కృషిని అవతల వాళ్ళు కొంత వీరు సరిగ్గా పనిచేయలేదని వీళ్ళ మీద అభాండాలు వేసి వీరికి కొంత మానసిక సంక్షోభాన్ని కూడా గురి చేస్తారు. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా కర్మని పరిపక్వత చేసుకుంటూ అనుకున్న అభీష్టాలని వీరు ఎందు నిక్షిప్తం చేసుకొని నిగూఢంగా గనక ప్రయత్నం చేసి కష్టపడితేనే వీరు మనసులో ఉన్నటువంటి సంకల్పానికి అనుకూలంగా ముందుకు వెళ్తారు. ఆర్థికంగా కొంచెం ఒడిదుడుకులు తప్పవు వీళ్ళకి, తప్పదు. కొంత నష్టాన్ని అంటే ఆర్థికంగా ధనపరమైనటువంటి అభీష్టాలు వీరికి ఎన్నున్నా కూడా కొంత ఫ్రెండ్స్ వలన కూడా అవి డైవర్ట్ అవ్వటం, కొంత నష్టపోవడం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే కుంభరాశి వారికి విదేశీ యానం ఎవరైతే చేయాలనుకున్నారో వారికి అనుకూలమైనటువంటి పరిస్థితి, కాస్త గవర్నమెంట్ లోను దొరికింది కదా అని సాటిస్ఫాక్షన్ అవుతారు. కానీ కుటుంబంలో ఇప్పుడు అదే కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి బదులు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. తొందరగా ఆర్థికంగా వీరు కావలసినంత సపోర్టుని అందించలేకపోతారు.
కోరిక ఉంటుంది, కానీ జరగటానికి కాస్త ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. అంటే తండ్రి యొక్క సహాయ సహకారాలు లేదా తండ్రికి సంబంధించినటువంటి బర్డెన్స్ వలన వీరు అనుకున్నటువంటి పరిస్థితుల్ని వీరు ఒక స్థాయిలో అందుకోలేరు. ముఖ్యంగా కుంభరాశికి సంబంధించినటువంటి విద్యార్థులు కనుక సరైనటువంటి పరిపుష్టి, సరైనటువంటి సమయంలో భోజన స్వీకారం లేకపోతే ఆరోగ్యం పాడయ్యి వీరు అనుకున్న సంకల్ప బలం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సంకల్ప బలాన్ని అట్లాగే ఉంచండి, సరైన పోషణ గల భోజనం చేయండి, సరిగ్గా కష్టపడండి. అప్పుడు వక్రించిన శని ప్రభావం వీరికి అంతగా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ విధంగా వక్రించిన శని యొక్క ప్రభావం వీరికి ఉన్నటువంటి కోరికలు, లాభము లేదా ఉద్యోగపరమైనటువంటి విషయాల యందు కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, దాని ద్వారా ధన నష్టము ఇలా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీ మనస్సుని మేధస్సుని పెంచుకుంటూ నిదానంగా లేకుండా కొంచెం ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకోవటం ద్వారా మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ శనిగ్రహ జపతపాలు, హోమాదులు, లేకపోతే మీరు శనికి సంబంధించినటువంటి పోషణను ఇచ్చేటటువంటి పూజలు పునస్కారాలు చేసుకోండి, రుద్రాభిషేకాన్ని ఆచరించండి, సరైనటువంటి లాభాన్ని పొందే అవకాశం తీసుకోండి. ఓం శం శనైశ్చరాయ నమః.